మా అమ్మలకి, అక్కలకి, చిన్నారులకి, అదే విధంగా ఎంతో చక్కగా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా, గొల్ల కుర్మ సోదర సోదరి వాళ్ళందరికీ కూడా మరి నా నమస్కారాలు. మరి నేడు కాపులపల్లి గ్రామంలో ఎంతో చక్కగా ఈ బీరన్న పట్నాలు చేసుకుంటున్నారు. మరి మీ అందరి గుండెల్లో ఎన్నో కోరికలు, ఎన్నో మొక్కులు ఉంటాయి. అవన్నీ తీరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మరి అదే విధంగా మన యాదవ సంఘం అని అంటే మన చరిత్ర తెలవాలి. మనం ఓన్లీ గొర్రెల కాపర్లమా? కాదు. మన సంఘంలో మన కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఎంతో మంది యోధులు ఉన్నారు. ఈ చిన్నారుల కలలు ఏ విధంగా ఉండాలంటే ఆ యోధుల ఆత్మ శాంతించేటట్టు ఉండాలి. మన చిన్నారులు కూడా గొర్రెల కాపర్లు కావాలని కోరుకుంటామా మనం? మన చిన్నారులు కూడా ఏమేం కావాలి? మంచిగా పోలీసులు కావాలి, ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలలో ఉద్యోగులు మాత్రమే కాదు, ఆ సాఫ్ట్వేర్ కంపెనీలలో ఓనర్లు కూడా కావాలి. అమ్మో, ఈ బిడ్డ బాగానే చెప్తాంది కథలు అని అనుకుంటారు కదా. లేదు, అసలు మీ రక్తం గురించి మీకు తెలవాలని అంట. మన యాదవ సంఘంలో ఒక గొల్ల కుర్మ బిడ్డలలో ఒక బిడ్డ గురించి చెప్తా, ఒక మహిళా నాయకురాలి గురించి చెప్తా. బెల్లి లలిత అక్క. బెల్లి లలిత అక్క పేరు వినే ఉంటారు కదా మీరు చాలా మంది. మరి అట్లాంటి యోధులని స్మరించుకోవాలి. ఏం చేసింది బెల్లి లలిత అక్క? బెల్లి లలిత అక్క మన తెలంగాణ కోసం ఆనాడు గొంతెత్తి గలమెత్తి గర్జించి పాడింది. మరి ఉట్టినే ఊరుకుంటారా? ఊరుకోలే. ఆనాడు ఆంధ్ర దొరలు, పెత్తందారులు కూడా నువ్వు తెలంగాణ కోసం పాడతావా అని చెప్పేసి, తెలంగాణ వచ్చేటట్టు ఉన్నదా అని చెప్పేసి ఆ బిడ్డని 17 ముక్కలుగా నరికి భువనగిరి బావుల్లో పడేసి. అట్లాంటి వీర వనితలు ఉన్నారు మన యాదవ రక్తంలో, గొల్ల కుర్మ బిడ్డల్లో. అదే విధంగా ఇంకా పూర్వం తీసుకుంటే తెలంగాణ ఉద్యమం మొట్టమొదటిగా మనకి ఏర్పాటు అయ్యే విధంగా చేసింది దొడ్డి కొమరన్న. దొడ్డి కొమరన్న ఆయన గొల్ల కుర్మ బిడ్డలకి భూమి లేదు అని చెప్పి రైతాంగ సాయుధ పోరాటం చేసిండు. రైతాంగ సాయుధ పోరాటం మొట్టమొదటి వ్యక్తి మన తెలంగాణ రావడానికి, మన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఆయన బలిదానం వల్ల ఏర్పాటైంది. ఆయన ముందు తుపాకీ చూపించితే వెనకాల అడుగు వేయలే, ఆయన ముందుకొచ్చి ఛాతిని చూపించిండు. అట్లాంటి గుండ్లని సైతం ఎదుర్కొని మన కోసం రైతాంగ ఉద్యమాన్ని చేసిళ్ళు, మన కోసం తెలంగాణ ఉద్యమాన్ని చేసి నేడు రైతాంగానికి సంతోషంగా ఉన్న మన తెలంగాణ ఆవిర్భావం అయిన తర్వాత మనం కూడా మన తెలంగాణలో ఉంటున్నామంటే అట్లాంటి వీరులు, అట్లాంటి మన గొల్ల కుర్మ బిడ్డల త్యాగాలు ఉన్నాయి. మరి చరిత్ర మీ అందరినీ కూడా గుర్తుంచుకుంటది. అట్లాంటి చరిత్ర మీరు కూడా మీ కొడుకులకి, మీ బిడ్డలకి, ఈ చిన్నారులకి తెలియజేసి ఇది మన తెలంగాణ, మనం దీంట్లో ఏది కావాలని అనుకుంటే అంత గొప్పటి కలలు కనమని చెప్పేసి తెలియజేస్తారు అని మీ అందరికీ కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశం నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మన కుమారన్నకి, బాపన్నకి, ఇక్కడ ఉండేటటువంటి యాదవ సంఘం పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా ఇప్పుడు వచ్చేటటువంటి వర్షాకాలం పంట మంచిగా పండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.